అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆదివారం. ఆదివారం రోజున సూర్యుడి అనుగ్రహం పొందటానికి ఆదివారాల నోము కథను మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఆ సూర్యభగవానుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం. ఆ దైవానికి నమస్కారం చేసుకొని మనకున్న కష్టాలన్నీ తీరిపోయి మనకున్న పాపాలన్నీ తొలగించి అలాగే ఆరోగ్యం బాగుపడాలని, మనకు అష్ట ఐశ్వర్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఈ కథను ఆరంభిద్దాం. ఇది సూర్యుడు అనుగ్రహాన్ని కోరుతూ నోచుకునే నోము. భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ప్రతి ఉదయం కూడా సూర్యుని ఆరాధించడమే ఈ నోము ప్రధాన ఉద్దేశం. ఈ విధంగా అనునిత్యం సూర్యుని కొలుస్తూ రథసప్తమి రోజున ఆయన బంగారు ప్రతిమను పూజించి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించి ఆ ప్రతిమను బ్రాహ్మణుడికి దానమిస్తే చాలా మంచిది. ఇక ఈ నోము పట్టిన వారికి సూర్యభగవానుడు ఏ విధంగా అనుగ్రహిస్తాడో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం ఓ గ్రామంలో పేదరాలైన ముసలమ్మ ఉండేది. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఎదురింటి వారి ఆవు పేడ తీసుకువచ్చి ఇల్లంతా శుభ్రంగా అలికి ముగ్గులు పెట్టేది. ఆ తరువాత సూర్యుడికి నమస్కరించి ఆయనకి పాయసాన్ని నైవేద్యంగా పెట్టిన తరువాత మిగతా పనులను చూసుకునేది. ఇక ఆదివారం రోజున మాత్రం నివేదన చేసిన పాయసాన్ని తప్ప మరి ఏమీ తినేది కాదు ఆ పేదరాశి పెద్దమ్మ. ఆమె భక్తి శ్రద్ధల కారణంగా ఆ పూరిల్లు ఎప్పుడూ కలకల్లాడుతూ ఉండేది. అందుకు కారణం తన ఆవు పేడనే అని భావించి ఎదురింటావిడ ఆ ముసలావిడిని తన ఇంటికి రాకుండా చేసింది. దాంతో ఆ రోజున పేడ దొరక్కపోవడంతో ఇల్లు అలకకుండా వంట చేయకుండా ఆ ముసలావిడ పస్తులుండిపోయింది. ఆమె పరిస్థితి చూసి సూర్యభగవానుడి మనసు కరిగిపోయింది. ఆ రాత్రి ఆయనే స్వయంగా ఓ ఆవును తోలుకుని వచ్చి ఆమె గుడిసె ముందు కట్టేసి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం ఆ ఆవును చూసిన ముసలమ్మ ఆనందాలకి ఆశ్చర్యానికి లోనైంది. సూర్యనారాయణమూర్తికి కృతజ్ఞతలు తెలిపింది. హఠాత్తుగా ఊడిపడిన ఆవును చూసి ఎదురింటావిడ ఆ రాత్రి దాని పేడను తొలగించేసింది. ఆ పేడతో బంగారం కలిసి ఉండటం చూసి ఆవునే తొలగించడానికి సిద్ధపడింది ఎదురింటావిడ. ఈలోగా సూర్యభగవానుడు కలలో కనిపించి హెచ్చరించడంతో ఆ ముసలమ్మ ఆవును తన గుడిసె లోపలే కట్టేసింది. కోపంతో రగిలిపోయిన ఎదురింటామె బంగారు పేడ వేసే ఆ ఆవును గురించి రాజుగారి దృష్టికి తీసుకువెళ్ళింది. దాంతో ఆయన భటులను పంపించి ఆవును తన ఆస్థానానికి తెప్పించి పరీక్ష చేయించసాగాడు. అప్పుడు పేడ వేయడం మొదలుపెట్టిన ఆవు గంటల తరబడి రోజుల తరబడి ఆగకుండా అలా పేడ వేస్తూనే ఉంది. చూస్తుండగానే పేడలు కుప్పలు కుప్పలుగా గుట్టలు గుట్టలుగా పేరుకుపోతూ ఉండడంతో రాజు తాను చేసిన తప్పు అర్థం చేసుకున్నాడు. వెంటనే అతను ఆ ముసలమ్మను ఆమె ద్వారా సూర్యభగవానుడు క్షమించమని కోరాడు. ఆవును గురించి ఫిర్యాదు చేసిన స్త్రీని శిక్షించి ఆవుని పూజించి ముసలమ్మకు అప్పచెప్పాడు.
ఉదయాన్నే లేచి సకల జీవాలకు కనిపించే దేవుడైన సూర్య భగవానుణ్ణి ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆదివారం సూర్యభగవానుని మంత్రాలు జపించడం వల్ల నలుదిక్కుల నుంచి కీర్తి, అదృష్టం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. ధార్మిక శాస్త్రాలతో శాస్త్రాల్లో కూడా ఇది తెలపబడి ఉంది. ఆ మంత్రాలు కూడా ధార్మిక శాస్త్రాల ప్రకారం దేవదేవతలందరినీ సూర్యుడు గొప్ప స్థానం ఉంటుంది. ఆది పంచదేవతలు వినాయకుడు, శక్తి శివుడు, విష్ణువుల తర్వాత సూర్యభగవానునికి స్థానం లభించింది. అందుకే సూర్యుడిని ఆదిత్యుడుగా పిలుస్తాడు. సూర్యుడు మానవాళికకు ప్రత్యక్షంగా కనిపించే దేవుడు. సూర్యుని వలన కలిగే కదలిక, సూర్యకాంతితో జీవుల జీవాన్ని పొందుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కూడా సూర్యుడికి చాలా ప్రాముఖ్యతనే ఉంది. తొమ్మిది గ్రహాలలో సూర్యుడు మొదటి గ్రహం. సూర్యుని సంచారంతో గ్రహ ఫలాలు మారుతూ ఉంటాయని చెబుతారు. ఆదివారం సూర్యభగవానుని ఆరాధనకు ప్రత్యేక దినంగా పరిగణించబడింది. ప్రతి ఆదివారం ఉదయం సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించి ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. ఈ పూజ చేస్తున్న సమయంలో ఆదిత్య మంత్రాన్ని జపిస్తే ఆ వ్యక్తులకు వారి జీవితంలో గ్రహపీడలు తొలగిపోయి సంతోషం, సౌభాగ్యం, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అదేవిధంగా పితృకర్మలకు సైతం సూర్యుడే అధిపతి. కాబట్టి తండ్రిని గౌరవించడం వల్ల మీ జాతకంలో ఆదిత్యుడు బలపడతాడట. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే నలుదిక్కుల నుంచి శక్తి లభిస్తుంది. సూర్యస్థానం బలహీనంగా ఉన్నవారికి జాతకంలో తండ్రి కొడుకుల మధ్య చీలికలు ఏర్పడతాయని చెప్పబడుతుంది. ఎక్కువ బీపీ, ఎముకల బలహీనత, గుండె సంబంధిత వ్యాధులు సంభవిస్తాయి. సమాజంలో గౌరవం ఉండదు. ఎంత చేసినా కీర్తి మాత్రం అస్సలు రాదు. కాబట్టి జాతకంలో సూర్యుడు బలంగా ఉండాలని చెప్పి శాస్త్రజ్ఞులు కూడా చెబుతూ ఉంటారు. ఇక ఆదిత్య మంత్రం ప్రతిరోజు సూర్యభగవానుణ్ణి పూజించి ఆదివారం ఉదయం వేకోజామునే లేచిన తర్వాత వెంటనే ఉదయిస్తున్న సూర్యునికి నమస్కరిస్తూ ఓం సూర్యాయ నమః అంటూ ఈ మంత్రాన్ని జపించి నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ ఆలోచనలు మొదలయ్యే సమయంలో సూర్యమంత్రాన్ని జపించవచ్చు. త్వష్ట ప్రజాపతి కుమార్తె సంజ్ఞాదేవి. ఈమెకు ఉషా అని కూడా పేరు. ఈమె సూర్యభగవానుడి భార్య. సూర్యుడు చురుకుదనాన్ని చూసి ఇష్టపడి పెళ్లి చేసుకుంది ఉష. కానీ పెళ్ళైన కొంతకాలం గడిచాక భర్త నుండి వెలువడే వెలుగు వేడిని భరించలేకపోయిందామె. ఆయన తీక్ష్ణత తగ్గించమని ఒకటి రెండు సార్లు అడిగి చూసింది. అది తన సహజ లక్ష్యమని, తన తీక్ష్ణతను తగ్గించుకోవడం కుదరదని చెప్పాడు సూర్యభగవానుడు. కొంతకాలం ఎలాగో భరించింది. వైవస్వతుడు, యముడు, యమి అనే సంతానం కలిగారు. ఆ తర్వాత ఆమెలో మరలా మునుపటి మార్పు వచ్చేసింది.
తన కోసం వెలుగుతూనే వెలుగును వేడిని తగ్గించుకోమని భర్తను అడిగిందామె. ఎప్పటిలాగే తనని సహిస్తున్నా సహధర్మచారిణిగా సహ సహజీవనం చేయాలని నచ్చచెప్పాడు సూర్యుడు. సరేనని తలాడించిందామె. అయితే తనకు ప్రస్తుతం అమ్మానాన్నల మీద మనసు మళ్ళింది. కొంతకాలం గడిపి వస్తానని, అక్కడికి వెళ్ళి వస్తానని పుట్టింటికి పయనం కట్టిందామె. భర్త తేజస్సు భరించలేకపోవడం తప్పించి తనకు ఆయనకు మనస్పర్ధలంటూ ఏమీ లేవు. పైగా సూర్యుడంటే ఆమెకు ఎనలేని ఇష్టం. ఈ విషయం కూడా సూర్యుడికి తెలుసు. అందుకే కొంతకాలం పాటైనా భర్తకు తాను దూరంగా ఉండాలి, కానీ భర్త తనకు దూరంగా ఉండకూడదు అనుకుంది. దాంతో ఒక ఆలోచన వచ్చిందామెకు. ముమ్మూర్తులు తననే పోలి తననే పోలి ఉన్న తన నీడను ప్రాణం పోసింది. ఆ రూపానికి ఛాయ అని పేరు పెట్టింది. తనలాగే ప్రవర్తిస్తూ, తన ప్రతిమని సేవిస్తూ, తన సంతానాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ తన మందిరంలో ఉండమంది. అంతకాలం నీడగా ఆమె అనుసరించడం తప్పించి తనకంటూ ప్రత్యేకత ఏమీ లేదు కాబట్టి అనుకోకుండా అవకాశం రావడంతో ఛాయ అందుకు ఆనందంగా అంగీకరించింది. సంజ్ఞాదేవి సంతృప్తిగా భూలోకానికి వెళ్ళింది. అక్కడొక అడవిలో అశ్వరూపంలో ఉండే యథేచ్ఛగా సంచరించసాగింది. అలా కొంతకాలం గడిచిపోయింది. తర్వాత నారద మహర్షి ప్రబోధ ప్రబోధ ఛాయలతో తనకు కూడా సొంత బిడ్డలు కావాలనుకుంది. ప్రతిఫలంగా ఆమె శనీశ్వరుడైన సావర్ణి మనువుతో తపతి పుట్టాడు. మాతృమూర్తి అయ్యాక ఛాయలో అసూయ తలెత్తింది. దాంతో సొంత బిడ్డలకి ఎనలేని మమతానురాగాలు పంచుతూ సంజ్ఞ సంతానంపై సవతి ప్రేమ సవతి తల్లి ప్రేమను చూపించింది. వైవస్వతుడు యముడు యమునకు తాము తమ తల్లికే సవతి బిడ్డలమని విషయం తెలియదు కాబట్టి అమ్మలో ఇంత ఆకస్మిక మార్పు ఎందుకు వచ్చింది, ఆమెనే అడిగి తెలుసుకుందామని యముడు తన అన్నను చెల్లిని వెంటబెట్టుకుని అమ్మ వద్దకు వెళ్ళాడు. మునుపటిలా తన తన ప్రేమను చూడటం లేదని అడిగాడు. ఛాయ కోపంతో పక్కకు పక్కకు మొహం తిప్పుకుంది. యముణ్ణి తీవ్రంగా మందలించింది కూడా. యముడు తల్లితో తీవ్ర వాగ్వాదానికి దిగడంతో కోప్పడి ఛాయ యముణ్ణి భయంకరంగా శపించింది. చిన్న విషయానికే పెద్ద శాపానికి గురైనందున అమితంగా బాధపడిన యముడు వెక్కుతూ తండ్రితో విషయమంతా విన్నవించాడు. కన్నతల్లి ఏంటి, కన్నబిడ్డలను శపించడమేంటి అని అనుమానంతో సూర్యుడు ఛాయను గట్టిగా నిలదీయడంతో తాను సంజ్ఞను కాదని, ఆమె ప్రతిరూపమైన ఛాయని అని సంజ్ఞాదేవి ఆజ్ఞలాంటి అభ్యర్థన వల్లనే తాను ఆమె స్థానంలో ఇక్కడ ఉండిపోయానని విషయాన్ని వివరించింది ఛాయ.
చిత్రంగా సూర్యభగవానికి ఇద్దరి మీద కోపం రాలేదు. తన కాంతిని భరించలేని కదా సంజ్ఞ తనను వీడి వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ కూడా తనకు ఏ లోటు రాకూడదు అని ఛాయకు ప్రాణం పోసి వెళ్ళింది అనుకున్నాడు. సంజ్ఞ పైన అమితమైన ప్రేమానురాగాలు జయించాయి. ఆమెకు ఆమెను వెతుక్కుంటూ వెళ్ళాడు సూర్యుడు. అరణ్యంలో అందమైన ఆడగుర్రం కనిపించేసరికి కుతూహలంతో చూశాడు. ఆ హయామే తన భార్య అని గుర్తించాడు. తాను కూడా తన మగగుర్రం రూపం ధరించి భర్తను గురించి సంజ్ఞ ఆనందంగా ఆయన్ను చేరుకుంది. వారి అన్యోన్య దాంపత్య ఫలితంగా ఇరువురు కవలలు మరొక కుమారుడును కలిగారు. ఆ కవలలే అశ్విని దేవతలుగా, దేవవైద్యులుగా దేవలోకానికి చేరారు. వారి సోదరుడు రేవంతుడు అశ్వహృదయం తెలిపిన వాడిగా భూలోకంలోనే ఉండిపోయాడు. తాను ఇంత చేసినా కూడా భర్తకు తనపై కోపం రావకపోవడంతో సంజ్ఞకు పతిదేవుడిపై ప్రేమ పుట్టింది. సూర్యభగవానుడితో కలిసి తన నివాసానికి వెళ్ళింది. ఈసారి ఆమె అడగకుండానే సూర్యుడు తమ మామగారైన విశ్వకర్మ వద్దకు వెళ్ళి తన తేజస్సును తగ్గించమని కోరాడట. విశ్వకర్మ తరిణమనే పరికరంతో అల్లుడి తేజస్సుకు చిత్రక పోశాడు. సూర్యగోళం నుంచి అలా రాలిపొడిన సుదర్శన చక్రాన్ని, త్రిశూలాన్ని, శక్తి అనే ఆయుధాన్ని తయారు చేశాడు విశ్వకర్మ. సుదర్శనాన్ని విష్ణువుకు, త్రిశూలాన్ని శివుడికి, శక్తిని పార్వతీకి ఇచ్చాడు. పార్వతి ఆ ఆయుధాలని తన గారాబు తనయుడైన కుమారస్వామికి ఇచ్చింది. తన కోసం ఎన్నో కష్టాలు భరించిన ఛాయను ఆప్యాయంగా ఆలింగనం చేసుకుంది సంజ్ఞ. ఛాయ సంజ్ఞలో లీనమైపోయింది. భర్త ఉగ్రత తగ్గడం, దానికి తోడు ఆయన తనకు తానుగా తన శరీరాన్ని శీతలత్వాన్ని అందుకోవడం సంజ్ఞ మరెన్నడూ ఇబ్బంది కలగదు కలగలేదు. హాయిగా భర్తతో కాపురం చేసుకుంటూ తన బిడ్డలతో పాటు ఛాయ సంతానాన్ని కూడా ప్రేమగా చూసుకుంటూ అక్కడే ఉండిపోయింది. ఈ యొక్క సూర్యుని కథలో మనం నేర్చుకోవాల్సిన నీతి చాలానే ఉందండి. అదేంటి అంటే, కాపురం అన్నాక కలతలు, కలహాలు, పొరపాట్లు వస్తూనే ఉండటం సహజం. అయితే వాటిని పరిష్కరించుకోవటంలోనే మన విజ్ఞత, సమయస్ఫూర్తి బయటపడతాయి. ప్రణయ కలహాలు లేని కాపురం ఉప్పు లేని పప్పు వంటిదని పెద్దలు ఊరికే అంటారా? కాబట్టే మనకు ప్రత్యక్ష దైవమైన ఈ యొక్క సూర్యుని కథ ఇన్స్పిరేషన్గా తీసుకొని సూర్యభగవానుని ఆరాధన చేసి అందరూ కూడా సూర్య అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి ఆధ్యాత్మికతతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.